ఏమైంది? ఎవరొచ్చారు? అద్దాన్నంతా నాశనం చేస్తున్నా? ఎవరొచ్చారు? ఎవరమ్మా? తెల్ల కుక్క వచ్చిందా? వాళ్ళు ముగ్గురు ఉన్నారు అక్కడ. వాళ్ళు ముగ్గురు ఉంటే నీకేమైంది? వాళ్ళు ముగ్గురు ఉండద్దా? వాళ్ళు ఉంటే ఏమైంది నీకు? నీ దగ్గరికి ఏం రాలేదు కదా? అక్కడ ఉంటే ఏమైంది? రావద్దా? బాగానే ఉన్నావు. కూర్చోవడం చూడు ఎలా కూర్చున్నది. ఏందా పొజిషన్? కుళ్ళు ఎక్కువైతుంది. పాంతరితో ఎవరో మాట్లాడద్దా చెప్పు. నడ్డి ఇరిగిపోతుంది, సైడ్కి అలా ఉన్నావు, నడుము ఇరిగిపోతుంది అమ్మ. చూడండి ఎలాగా గీతలు గీతలు పెట్టేసింది మొత్తం. కనిపిస్తున్నాయి అద్దాలన్నీ గీతలు గీతలు ఇంత. పద కిందకి పోదమ్మా, కిందకి వెళ్దాం. డబ్బా పడుతుంది, ఇదిగో కర్ర కొట్టనా? డబ్బా డబ్బా కొట్టాలా? డబ్బా డబ్బా కొడతాడు నడు. సరిగ్గా కూర్చో. ఏంటా కూర్చోవడం? ఎలా కూర్చుందో చూడండి, ఎలా కూర్చుందో. బయట ఏ కుక్క రావద్దు ఈ గల్లీకి. ఈ గల్లీ అంటే నీదేనా?
ఈ రోడ్డు మొత్తం నీకు రాసి ఇచ్చాడా మీ బాబు? మీ బాబు ఎవరు? టైగర్. టైగర్ ఏది? టైగర్ వీడియోలు ఎక్కడో ఉండాలి. వీళ్ళ నాన్న వీడియోలు, వీళ్ళ నాన్న వీడియోలు. టైగరు ఎంత బాగుంటుందో, దీనికన్నా బాగుంటుంది కదా. మీ డాడీ నీకన్నా బాగుంటాడు. టైగర్, టైగరు చూపిస్తా ఇది ఒకసారి మీ నాన్నని. టైగరు మగ కుక్క ఎంత బాగుంటుందో వీళ్ళ ఫాదర్. ఇంక వెళ్ళిపోనీలే, సరిగా కూర్చో. పాంతర్ వచ్చావా? పాంతర్ వచ్చావా? పాంతర్ నువ్వేంటి వేరే కుక్కతో తిరుగుతున్నా అందుకనే అమ్మ అరుస్తుంది నీ మీద. తిన్నావుగా ఇప్పుడే అన్నము, తినేసావుగా నీ అన్నం, అదిగో వదిలిపెట్టేసావుగా కొంచెం. అమ్మయ్యా, ఇప్పుడు మనశ్శాంతిగా ఉంది కదా నీకు. అది ఎవరితోనో మాట్లాడితే నువ్వు తట్టుకోలేవు. హ్యాపీనప్పుడు హ్యాపీ. బాయ్ బాయ్ అమ్మ, బాయ్.